యుగం వైపు దూసుకెళ్తోంది. అన్నింటా సాంకేతిక వినియోగం పెరిగింది. నేర న్యాయ వ్యవస్థలో సాంకేతిక వినియోగం మరింత పెరగాల్సిన అవసరం ఏర్పడింది. దీన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం భారతీయ న్యాయ సంహిత చట్టాల్లో సాంకేతిక ఫోరెన్సిక్కు ప్రాధాన్యం ఇచ్చింది. దీంతో వేగంగా కేసుల పరిష్కారం దిశగా అడుగులు పడనున్నాయి. మరిన్ని వివరాలు. జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్న భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాల్లో సాంకేతికత, ఫోరెన్సిక్కు పెద్దపీట వేసింది ప్రభుత్వం. దీంతో ప్రపంచంలోనే అత్యంత ఆధునిక న్యాయ వ్యవస్థ ఏర్పాటుకు వెసులుబాటు కలగనుంది. రాబోయే యాభై ఏళ్ల కాలంలో వచ్చే అన్ని ఆధునిక మార్పులు, ఆవిష్కరణలు ఉపయోగించుకునే అవకాశం కలుగుతుంది. ఎఫ్ఐఆర్ నమోదు నుంచి పోలీస్ దర్యాప్తు, కోర్టు విచారణ వరకు అంత్య కంప్యూటీకరణ జరగనుంది. జీరో ఎఫ్ఐఆర్, ఈఎఫ్ఐఆర్, డిజిటల్ ఛార్జ్షీటులు దాఖలుకు ఈ రికార్డుల వ్యవస్థ అందుబాటులోకి రానుంది. తొంభై రోజుల్లోగా బాధితులకు సమాచారం అందించవచ్చు. ఏడేళ్లు అంతకు పైబడిన శిక్ష పడే కేసుల్లో ఫోరెన్సిక్స్ దర్యాప్తు తప్పనిసరి చేసింది. ఇక పోలీస్ సోదాలు చేసే ప్రక్రియ అంతా వీడియోగ్రఫీ చేయాలని నిబంధన ఉంది. ఇక అత్యాచార కేసుల్లో బాధితుల ఈ స్టేట్మెంట్ రికార్డు చేయాలని చట్టం చెబుతోంది. ఈ కేసుకు సంబంధించి ఆడియో, వీడియో రికార్డులు సమర్పించాలి. అలాగే సాక్షులు, నిందితులు, నిపుణులు, బాధితులు వర్చువల్గా కూడా కోర్టులో హాజరు కావచ్చు. దీని ద్వారా న్యాయ వ్యవస్థలో కొత్త ఒరవడి మొదలు కానుంది. భారతీయ న్యాయ సంహిత చట్టాల్లో టెక్నాలజీ వినియోగంతో కేసులు సత్వర న్యాయానికి అవకాశం ఉంటుంది. ఇక ఫోరెన్సిక్ వినియోగం నేర న్యాయ వ్యవస్థలో కీలకమైన అంశం. సాక్ష్యాలను పరిశీలించి, విశ్లేషించి నేరానికి పాల్పడిన వారిపై పోలీసుల విచారణకు సహాయపడతారు. అలాగే నేరం చేయలేదని రుజువు చేయడానికి కూడా ఫోరెన్సిక్ ఉపయోగపడుతుంది. నేరం జరిగిన చోట నిపుణుడితో సాక్ష్యాలు సేకరిస్తారు. అయితే సాంకేతికత వినియోగంలో ముప్పు పొంచి ఉంది. ఎలక్ట్రానిక్ సమాచారాన్ని తారుమారు చేయడం, ధ్వంసం చేసే అవకాశాలుంటాయి. వీటి నుంచి సాక్ష్యాలను ఎలా భద్రంగా ఉంచాలో చట్టంలో వివరించారు. ఇక దర్యాప్తులో భాగంగా పోలీసులు స్వాధీనం చేసుకున్న ఏదైనా ఎలక్ట్రానిక్ పరికరం వివరాలను అభియోగ పత్రంలో ఖచ్చితంగా నమోదు చేయాలని చట్టం చెబుతోంది. కోర్టులో అనుబంధ సాక్ష్యంగా ఎలక్ట్రానిక్ పరికరాలను సమర్పించే వాటి ప్రామాణీకరణకు నిపుణుల ధృవీకరణ తప్పనిసరి చేసింది. మొత్తంగా టెక్నాలజీ, ఫోరెన్సిక్ వినియోగానికి ప్రాధాన్యమిస్తూ న్యాయ, పోలీస్, దర్యాప్తు విభాగాలను ఆధునిక శకంలోకి తీసుకెళ్తాయి ఈ మూడు నేర న్యాయ చట్టాలు. Bureau report, Doordarshan news.